గురజాల నియోజకవర్గం దాచేపల్లి టౌన్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో గురజాల శాసనసభ్యులు శ్రీ yarapathineni శ్రీనివాసరావు గారు పాల్గొని మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్లోని అంశాలను ఇప్పుడు చూద్దాం.
అధికారం పోయినా కానీ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల MLA Jaganmohan Reddy వ్యవహార శైలి ఏం మార్పు రాలేదు. చేసిన తప్పుల్ని ఎవరైనా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు కానీ సమర్థించుకునే ప్రయత్నం ఇతను ఒక్కడే భారతదేశ రాజకీయాల్లో తప్పులను కూడా సమర్థించే నైజం ఇతను ఒక్కడికే ఉంది. ఈ ప్రపంచంలోనే ఒక అత్యంత భక్తిభావంతో కొలిచే తిరుమల తిరుపతి దేవస్థానంలో పరకామణిలో చోరీ జరిగితే అది చాలా చిన్న కేసు. గేట్లు కట్టుకొని, పరదాలు కట్టుకొని, దారిలో చెట్లు 100 సంవత్సరాల చరిత్రలో చెట్లు కొట్టేసి పరదాలు కట్టుకొని తిరిగింది నువ్వు. ఈరోజు chandrababu నాయుడు గారు ప్రజల్లో తిరిగేటప్పుడు లేదా పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో తిరిగేటప్పుడు వాళ్ళు ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నారో మీరు మీడియాలో చూస్తున్నారు. మేము పరదాలు కట్టుకుని తిరగట్లా. ప్రజల్లోకి వస్తే కొట్టేది నిన్ను, మీ పార్టీ వాళ్ళు. ఒక్కొక్క స్కామ్, ఒక్కొక్క స్కామ్, ఒక్కొక్క స్కామ్. ఉత్తరాంధ్ర నుంచి చిత్తూరు దాకా ప్రతి ఒక్క నాయకుడు, వైసీపీ నాయకుడు స్కామ్ గురించి. లెక్కల్లో ఒకళ్ళు, మైనింగ్లో ఒకళ్ళు, ఎలక్ట్రిసిటీలో ఒకళ్ళు, మెడికల్ అండ్ హెల్త్లో ఒకళ్ళు, ఈ విధంగా అనేక రకాలైన స్కామ్లు ఈరోజు బయటికి రావడం, అరెస్ట్ కావడం జరుగుతుంది. చట్టసభల్లో జనాభా ప్రతిపాదికన ఏ క్యాస్ట్ ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉండాలనేది కూడా పొందుపరిచారు. దాంట్లో క్యాస్ట్ ఈక్వేషన్ పరంగా ఎవరికి నిష్పత్తి ప్రకారం ఎంత ఖజానా నుంచి డబ్బులు వెళ్ళాలో అది కూడా పొందుపరిచారు. నువ్వు నేను మార్చుకునేది కాదు రాజ్యాంగం అనేది. రాజ్యాంగానికి సవరణలు చేయొచ్చు అక్కడక్కడ అందరూ ఆమోదంతో. కానీ ఇక్కడ ఓడిపోయిన తర్వాత కూడా palnadu నుంచి మేము రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తాం, రప్ప రప్ప నరుకుతాం. రాజారెడ్డి రాజ్యాంగాన్ని మీరు ఎట్లా అమలు పరుస్తారు? భారతదేశం అంతా ఒకటే రాజ్యాంగం ఉండాలి కదా, అంబేద్కర్ గారి రాజ్యాంగం.
అందుకని ప్రకృతి గొప్పది అనేది పెద్దవాళ్ళు చెప్పేది కూడా ఏంటంటే, నువ్వు ఆంధ్రప్రదేశ్ అంతా రాజారెడ్డి రాజ్యాంగం తర్వాత అమలు పడుతుంది, కానీ ముందు ఒంటిమిట్ట పులివెందుల ఎన్నికల్లో మీ సొంత ఊర్లలోనే అక్కడ తెలుగుదేశం పార్టీని వన్ సైడ్గా గెలిపించి మీకు డిపాజిట్ లేకుండా చేసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలుపరిచారు మీ పులివెందుల ఒంటిమిట్ట ప్రజలు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. 151 నుంచి 11కి వచ్చినాయి, ఇంకా దిగకపోతే ఆ 11 కూడా ఉండవు వచ్చే ఎన్నికల్లో. ఎవరైనా ఓడిపోయిన తర్వాత విశ్లేషణ చేసుకోవటం ఏ రాజకీయ పార్టీకైనా అలవాటు, కానీ వీళ్ళు చాలా డిఫరెంట్గా ఉన్నారు. భాష కూడా మారల, రాష్ట్రం అరాచకం, అల్లకల్లోలం 1924 మధ్య. ఇక్కడ చూస్తే gurajala కూడా అదే. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది పిల్లలు చనిపోయారు మైనింగ్ గుంతలో పడి, ఎంతమందిని కాలేజీలు విరగ్గొట్టారు, ఎన్ని భూములు ఆక్రమించుకున్నారు. మరలా ఇవన్నీ కూడా చట్ట ప్రకారంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. 15 నెలలు అయింది. ఎక్కడన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగినాయా ఈ నియోజకవర్గంలో? ఎవరైనా వైసీపీల మీద దాడులు జరిగినాయా? 14, 19 మంది జరిగినాయి. పోనీ మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఎందుకు మేము ఈ కార్యక్రమం చేశాం, ఒక మంచి కార్యక్రమం మీరు చెప్పండి. ఏ మండలమే తీసుకుందాం, పెట్టాం కిసాన్ మేళ ఎంత బాగా జరిగింది, మీరందరూ కూడా వచ్చారు. వ్యవసాయాన్ని లాభసాటి వ్యవసాయంగా మార్చి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల కళ్ళలో ఆనందం చూడాలనేది ఎన్డీఏ ప్రభుత్వ ధ్యేయం. మీరున్నప్పుడు అసలు వ్యవసాయం అనే డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉందో లేదో కూడా తెలియదు. అందుకనే ఈ రెండు సెక్టార్స్ని ప్యారలల్గా ముందుకు తీసుకెళ్ళి 20 లక్షల ఉద్యోగాల ఇవ్వడమే ప్రభుత్వ ధ్యేయం. ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు కానీ, డిప్యూటీ cm గారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ, అదేవిధంగా R&B, Panchayati Raj ఇవన్నీ కూడా ఇప్పుడు 1200 కోట్ల రూపాయలు గ్రిడ్కి, వాటర్ గ్రిడ్కి వస్తే మన నియోజకవర్గం 600 కోట్లు వచ్చినాయి. piduguralla మున్సిపాలిటీకి డ్రింకింగ్ వాటర్కి 300 కోట్లు వచ్చినాయి. dachepali gurajala మున్సిపాలిటీకి 100 కోట్లు పైగా వచ్చినాయి డ్రింకింగ్ వాటర్కి, రోడ్స్కి వచ్చినాయి. అదేవిధంగా పార్కులకు కానీ ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న ఉన్నా కానీ అవి మేము డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేము తీసుకెళ్తున్నాం.
ఆధ్యాత్మికంగా కూడా మనం palnadu డెవలప్ చేయాలి. ఇప్పుడు మీకు దయది ఉంది, మన దగ్గర లక్ష్మీనరసింహ టెంపుల్ ఉంది, గుత్తికొండ ఉంది, అదేవిధంగా మోర్జంపాడు టెంపుల్ ఉంది. వీటిని టూరిజంగా ఆధ్యాత్మికంగా ఎండోమెంట్ కింద డెవలప్ చేయాలి. దాని 10వ తారీఖు తర్వాత కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎండోమెంట్ అధికారులు, ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా విజిట్ చేస్తాను. ఎందుకంటే యాక్చువల్గా ఈ నెలలోనే ఈ ఎండోమెంట్ మినిస్టర్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు, అదేవిధంగా టూరిజం మినిస్టర్ గారు కూడా రావాలి. కానీ ఈ నెల 20వ తారీఖున piduguralla లో సాయంత్రం 6 గంటలకి తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే శ్రీ వెంకటేశ్వర కళ్యాణం కూడా ఫిక్స్ అయిపోయింది. సో అందుకని బాగా దాని మీద అందరం కూడా దృష్టి పెట్టి అది నవ్వుతున్న భవిష్యత్తుగా చేయాలని చెప్పి అనుకుంటున్నాం. దానికి అందరికి ఇన్విటేషన్స్ కూడా తయారు చేసి పంపిస్తాం.